దేవుని మాట యెషయా గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనం. ఆ కాలమున సీయోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవాకు బయలువెలును. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఆ కాలమున అంటే ఏంటి? ఈ కాలము. ఆ కాలంలో ఎవరు రాశారు? యెషయా ప్రవక్త దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క శక్తిని పొందినవాడే ఈ యొక్క ఈ కాలపు పరిస్థితులను వ్రాయడం జరిగింది. ఆ కాలమున సీయోనులో నుండి ధర్మశాస్త్రము. ఏ కాలం అది? ఈ కాలము. ఈ కాలము అంటే ఏంటి? దేవుడు వచ్చినప్పుడు, దేవుడు రాకముందు ఏం జరిగింది? ఆక దేవుని సన్నిధికి వెళ్ళడానికి అర్హత లేదు. ఎప్పుడైతే ఆయన ఈ లోకానికి వచ్చాడో, వచ్చి మరణించడం ద్వారా ఆ అడ్డపు అడ్డంగా ఉన్న తెర చినిగిపోయింది. ఆ ఎప్పుడైతే ఆ తెర చినిగిపోయి చినిగిపోయిందో మనము దేవుని సన్నిధికి సంతోషంగా వెళ్ళగలుగుతున్నాం, కూర్చోగలుగుతున్నాం. ఆనాడు ప్రజలకు ఆ యొక్క పరిస్థితి లేదు, దేవుని సన్నిధికి వెళ్ళే పరిస్థితి లేదు. కేవలం యాజకులు మాత్రమే ప్రవేశించేవారు, యాజకులు మాత్రమే బలి అర్పించేవారు. మనమైతే ఇప్పుడు ఏం చేస్తున్నాం? ఆయన బలి అయ్యాడు, ఆ బలి అర్పించే విధానం కూడా లేదు. మనము ఎద్దుల్ని మేకల్ని అలాగ అర్పించాల్సిన అవసరం కూడా లేదు. వాటన్నిటికి బదులు మన యొక్క పాపాల నిమిత్తం మనం ఏ అయితే మనం బలిగా అర్పించామో ఆ అది కూడా లేకుండా ఆయనే సిలువలో బలి అయ్యాడు. ఆయన వచ్చాడు, ప్రాణత్యాగం చేశాడు. అంత మాత్రమే కాకుండా ఆయన సన్నిధిలో కూర్చొని వాక్యం వినే యొక్క భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు దేవుడు. గొప్ప దేవుడు, మనల్ని సృష్టించిన సృష్టికర్త మనల్ని ఎంతగానో ప్రేమించాడు. సియోన్లో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలువెలును. యెహోవా వాక్కు మనం వినగలుగుతున్నాము, యెహోవా మాట, యెహోవా యొక్క ధర్మశాస్త్రాన్ని చదవగలుగుతున్నాము. అటువంటి కృపను మనకు అనుగ్రహించాడు దేవుడు. జనములు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వత పర్వతమునకు మనం వెలుదము రండి. ఆయన తన మార్గం విషయమై మనకు బోధించును, మనం ఆయన త్రోవలలో నడుతాము అని చెప్పుకొందురు. ఎక్కడైనా సభలన్నా ఎక్కడైనా మీటింగ్లు అన్నా జన జనులు ఎలాగ వస్తున్నారు? గుంపులు గుంపులుగా దేవుని సన్నిధికి వస్తున్నారు. అది దేవుని కృప. ఆయన యొక్క శక్తి, మహిమ, ప్రభావాలు ఎంతో విలువైనవి, ఎంతో శ్రేష్టమైనవి. కాబట్టి జనములు ఆ యొక్క దేవుని యొక్క త్రోవ మాకు మేలు, క్షేమం అని చెప్పి దేవుని యొక్క మాట వినడానికి గుంపులు గుంపులుగా వెళ్ళడం జరుగుతుంది. మనము వెళ్తాము. అలాగే అనేక మంది మీటింగులకు వస్తారు, సభలకు వస్తారు. మనం కూడా వెళ్తాము, మనందరం కూడా వెళ్తాము. ఇది కేవలము దేవుని కృప. ఆయన ఈ లోకానికి వచ్చి మన యొక్క పాపాలని, శాపాలని తీసివేయడానికి ఆయన వచ్చాడు, ఈ లోకంలో జన్మించాడు. ఆ యొక్క జన్మ విధానం చాలా విలువైంది, చాలా శ్రేష్టమైంది. ఆయన ప్రేమించి